ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటివో మేఘమా, మెరిసేటివో మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి meghasandesham, meghasandesham.
ఇది ఒక ప్రేమికుడి విరహ వేదన. నిజంగా మేఘాలు సందేశాల్ని మోసుకెళ్తాయా? సెల్ ఫోన్స్, ఇంటర్నెట్స్ వచ్చాక వీటి గురించి ఆలోచన అక్కర్లేదనుకోండి. ఇది ఒక కవి చమత్కారం. కాళిదాసు మేఘదూత అనే కావ్యంలో మేఘాల ద్వారా సందేశాన్ని పంపే రచనను అద్భుతంగా చేశారు. యక్షుడు తన భార్యతో ఉన్న దూరాన్ని భరించలేక బాధపడటం ఇందులో వర్ణించాడు. యక్షుడు కుబేరుని వద్ద పనిచేస్తూ ఉండేవాడు. తన పనిని నెగ్లెక్ట్ చేసి భార్యతో గడపడంలో మునిగిపోయాడు. అందుకు కుబేరునికి కోపం వచ్చి శపించాడు. దాని వలన యక్షుడు అలకానగరం వీడి రామగిరి పర్వతంలో ఒంటరిగా ఉండాల్సి వచ్చింది. విరహం వలన అతని భార్యతో కలిసి ఉండలేని దుఃఖంలో అతడు వేదన చెందాడు. అతడు ఆకాశంలో కనిపించిన ఒక మేఘాన్ని ఆశ్రయించి దాని ద్వారా తన భార్యకు సందేశం పంపాలని నిర్ణయించుకున్నాడు. ఇది అసలు meghasandesham. కథ వేరైనా meghasandesham సినిమా దాసరి గారి సారథ్యంలో, ramesh naidu గారి సంగీత చమత్కారంలో, వేటూరి గారి పదాల గారడిలో, jesudas గారి గాన విన్యాసముతో, అక్కినేని నాగేశ్వరరావు గారు జీవం పోయడంతో ఎవర్ గ్రీన్గా నిలిచిపోయింది. ఒక ప్రేమికుని ఆవేదనను మేఘంతో చెప్పుకోవడం ద్వారా వ్యక్తపరచడం జరిగింది. ప్రేమలో పడడం అనేది సహజం. అయితే ఆ ప్రేమ కొందరికి సక్సెస్ అవుతుంది, మరి కొందరికి ఫెయిల్ అవుతుంది. ఇంకొందరు ఎక్స్ప్రెస్ చేయలేక తమలోనే తామే ఉంచుకుంటారు. అయితే ప్రేమలో ఉండి దూరంగా ఉన్నప్పుడు ఒకరి భావాలు మరొకరు వ్యక్తపరచలేనప్పుడు విరహ వేదన అన్నది భరించలేనిదిగా ఉంటుంది. ఒకప్పుడు సందేశాన్ని పంపించాలంటే పావురాల్ని వాడేవారు, దూతల్ని వాడేవారు. పోస్టల్ సర్వీసులు వచ్చాక ఉత్తరాల్లో పంపేవాళ్ళు. కానీ నేడు టెక్నాలజీ పుణ్యమా అని దూరాన ఉన్న క్షణాల్లో వీడియో కాల్స్ చేసుకుని ఒకరి భావాలు మరొకరు ఆనందంగా పంచుకుంటున్నారు. కానీ ఆ అదృష్టానికి నోచుకోని ఓ వ్యక్తి ఉన్నాడు. ఎడారిలో ఎండ చెమట అతన్ని పలకరిస్తుంది. శీతాకాలంలో చలి వణుకు అతనితో మాట్లాడుతుంది. వర్షాకాలంలో చినుకులు ముచ్చట్లాడతాయి. బోర్డర్లో చెట్టు చేమలు స్నేహితులవుతారు.
అయిన వారితో మాట్లాడాలంటే అదో గగనం. మేఘాలతో తన మాటను పంపాలని చూస్తాడు, కానీ ఆ భాష తెలియదు అతనికి. తన వీపు మీద ఉన్న పిట్టు బ్యాగ్కి తెలుసు అతని మనసి భారం ఎంతో. ఎప్పుడూ తోడయున్న రాటుదేరిన తుపాకీకి తెలుసు అతని వేదన ఏమిటో. అతనే దేశ రక్షణలో తన జీవితాన్ని ధారపోస్తున్న సిపాయి jawan. మరి అటువంటి ఆ jawan వేదనేమిటో విందాం.
గుండెల్ల మంటల్ని రగిలేటి ఊసుల్ని మోసేది ఎలా ప్రియతమా, చేర్చేది ఎలా ప్రాణమా. క్షేమమో కష్టమో సుఖమో దుఃఖమో తెలిపేది ఎలా ఈ సిపాయి సందేశం, సిపాయి సందేశం. సెల్ ఫోను చేతున్నా సిగ్నల్స్ కాదనని, చెట్టు చేమ వింటున్నా దీనంగా చూసేని, యక్షుణ్ణి కాను కదా ఆ భాష తెలియడానికి, మేఘాలను పంపడానికి. మనుషులు లేని అడవులలో, మార్గాలు తెలియని దారులలో, ఎలా తెలపను నా మనోవేదన, నా విరహ వేదన. గుండెల్ల మంటల్ని రగిలేటి ఊసుల్ని మోసేది ఎలా ప్రియతమా, చేర్చేది ఎలా ప్రాణమా.
ఎదబరువును తెలుసుకొని బ్యాక్ ప్యాక్ ఏడ్చేనే, కన్నీటి బొట్టులతో తుపాకీని కదిలేనే. నీవు తోడు లేకున్నా జ్ఞాపకాల సత్తువతో భరతమాత రక్షణకై శత్రువు బాంబుల సవ్వడిలో వేడిమి చలి ఉన్మాదంలో ఆ ఎలా తెలపను నా మనోయాతన మరణయాతన. గుండెల్లో మంటల్ని రగిలేటి ఊసుల్ని మోసేది ఎలా ప్రియతమా, చేర్చేది ఎలా ప్రాణమా. క్షేమమో కష్టమో సుఖమో దుఃఖమో తెలిపేది ఎలా ఈ సిపాయి సందేశం, సిపాయి సందేశం.